హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి తన ఇంట్లో ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు గొడవ పడుతున్నారని చెప్పి సత్యానికి చెప్తూ, ఏంటండి మన ఇంటికి ఏమైంది? అటు మనోజ్ రోహిణి, ఇటు రవి శృతి, ఇక బాలు మీనా సంగతి తెలిసిందే, మీరేమో ఏమీ పట్టించుకోవట్లేదు అని అంటుంది ప్రభావతి. చూడు ప్రభా, వాళ్ళని పట్టించుకోకుండా అలా వదిలేస్తేనే వాళ్లకు వాళ్ళు తప్పేంటో తెలుసుకొని మళ్ళీ మామూలు స్థితికి వస్తారు. నువ్వు నేను వాళ్ళ జీవితాల్లో వేలు పెడితే పెద్ద గొడవలవుతాయి, పుట్టింటికి వెళ్ళిపోతారు. అందుకే భార్యాభర్త గొడవల్లో ఎవ్వరూ తలదూర్చరు. నువ్వు కూడా వాళ్ళ గురించి ఆలోచించకు. ఏదైనా పెద్ద సమస్య వస్తే ఖచ్చితంగా మనకి చెప్తారులే ప్రభా, ఎందుకు టెన్షన్ పడతావు అని అంటారు సత్యం. ఇది ఇలా ఉండగా శివ చేతికట్టు ఉండగానే రెడీ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళమ్మ, శివ ఎక్కడికి వెళ్తున్నావు? చెయ్యి ఇంకా పచ్చిగానే ఉంది కదరా, రెస్ట్ తీసుకోమన్నారు కదా అనగానే, అమ్మ నేను వెళ్ళాలి, ఇంట్లో కూర్చుంటే మనకి ఇల్లు ఎలా గడుస్తుంది అనగానే, ఇప్పుడు నువ్వు బయటికెళ్ళి ఏం ముద్రించాలి? పైగా చెయ్యి కట్టు అలాగే ఉంది, కొన్ని రోజులు ఇంట్లోనే ఉండు, కాలేజీలో నేను మీనా వెళ్ళి మాట్లాడతాము, ఎగ్జామ్ విషయంలో కూడా వేరే వాళ్ళు రాయొచ్చంట అనగానే, అమ్మ నేనేమీ చదువు కోసం వెళ్ళటం లేదు, నేను పార్ట్ టైం గుణ దగ్గర పనిచేస్తున్నాను కదా, అసలే గుణాకి చాలామంది అప్పులు వసూలు చేయాలి, అలాంటప్పుడు నేను ఆ అప్పులన్నీ ఒక కంప్యూటర్లో రాశాను, అవన్నీ గుణాకి లెక్క చెప్పాలి, అందుకే వెళ్తున్నాను అనగానే, ఒరే శివ, వాడి దగ్గర పని చేస్తే నువ్వు వాళ్ళలాగే తయారవుతావు, వద్దు నాన్నా అని అంటుంది. చూడమ్మా, బావ, అక్క, చెల్లి, తమ్ముడు వీళ్ళందరూ మాటలు చెప్పేవాళ్ళే, మనకి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు, అందుకే నేను డబ్బులు సంపాదించాలి, వెళ్తాను అని చెప్పి అంటారు శివ. ఇక పార్వతమ్మకి భయమేసి మీనాకి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా, ఆ గుణ సంగతి తెలిసిందే కదా, వాడు పెద్ద దొంగ, అలాగే ఆడవాళ్ళ మెడల్లో తాలిబొట్లు కూడా దొంగతనం చేస్తారని అంటారు. అధిక వడ్డీలకిచ్చి చాలాసార్లు రౌడీయిజం వేషంలో ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి వస్తూ ఉంటాడు, అలాంటి వాడితో వీడికేంటి అని అంటుంది. అదేనమ్మా, నేను చెప్తే వినటం లేదు, నువ్వు త్వరగా వచ్చి వాడికి బుద్ధి చెప్పు అనగానే, సరే వస్తాను కానీ వాడు చెయ్యి దాటిపోయాడు అంటున్నావు, కానీ వాడి మాటలు చూస్తుంటే ఏదో చేసేలాగే ఉన్నాడు అని చెప్పి అంటూ ఫోన్ కట్ చేస్తుంది మీనా.
ఇది ఇలా ఉండగా ఇక బాలు తన ఫ్రెండ్స్ రాజేష్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఇక గుణ బైకు ఎక్కి శివ అక్కడికి వస్తారు. ఏంట్రా నువ్వు వీడితో మళ్ళీ తిరుగుతున్నావు, ఏమైంది నీకు? చెయ్యి ఇంకా కరెక్ట్గా అవ్వకముందే అనగానే, అదంతా నీకు అవసరం లేదు, మీ అమ్మ దగ్గర డబ్బు కొట్టేశానని చెప్పావు కదా, ఆ డబ్బు ఇవ్వడానికే వచ్చాను, ఆ విషయంలోనే కదా నా చెయ్యి విరగ్గొట్టావు, ఇదిగో డబ్బులు అనగానే డబ్బులు తీసుకుంటాడు బాలు. అంటే వీడితో స్నేహం మాన్నంటావా అని అంటారు. అది నీకు అవసరం లేదు. అలాగే మా అమ్మకు కూడా చెప్పాను, గుణాతో నేను పని చేస్తున్నాను, డబ్బులు సంపాదిస్తానని, ఇక నువ్వు ఎవరికి చెప్పుకోవాలో వాళ్ళకి చెప్పుకో అని చెప్పి పదగుణ చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేయాలి, అసలే మొండి వాళ్ళు తాగుబోతోళ్ళు కూడా ఉంటారు, వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడడం కాదు, వాళ్ళకి ఇవ్వాల్సిన కోటింగ్ ఇస్తేనే వాళ్ళు దారిలోకి వస్తారు అనగానే, ఒరే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, చాలా ఎగస్ట్రాలు చేస్తున్నావు, ఏదో ఒకరోజు వాడు నిన్ను ముంచేస్తే నా కాళ్ళ దగ్గరికే రావాలి అని అంటారు బాలు. అది ఇప్పట్లో జరగదులే అని చెప్పి ఇక గుణ బైకు ఎక్కి వెళ్ళిపోతాడు శివ. ఇక రాజేష్ అంటాడు, ఏంట్రా శివ ఇలా మారిపోయాడు, వాడేంటి మీ చేతికి కూడా నీ దగ్గర కూడా భయం లేదు, మీనాకి ఈ విషయం అర్జెంటుగా చెప్పు అనగానే, వద్దు వాడు మారడు, మీనా వాడిని ఏం చేసినా వాడు మారడు, నా నోటి వెంట నేను నిజం చెప్పాలనుకోవటం లేదు, శివ గురించి మీనానే స్వయంగా తెలుసుకుంటే బెటర్. ఇంకొక విషయం తెలుసా, ఈ డబ్బు కోసం మా అమ్మ ఎంత టెన్షన్ పడిందో, ఇది మా నాన్న కష్టార్జితం, నా చేతికి వచ్చింది. కానీ ఒకటి మాత్రం నిజం, మంచి ఫ్యామిలీ నుండి వచ్చి ఇలా గాలిగా తయారయ్యాడు కదా, వాడికి బుద్ధి రావాల్సినప్పుడు వస్తుందిలే, సరే నేను వెళ్ళి మా నాన్నకి డబ్బులు ఇస్తాను అని చెప్పి ఇక ఇంటికి వస్తాడు బాలు. ఇక నాన్న నాన్న అని పిలుస్తారు. ఏరా బాలు ఏమైంది అని అడుగుతారు. ఇదిగోండి నాన్న మీ డబ్బులు, మీ కష్టార్జితం అనగానే, నేను నీకు ఎప్పుడిచ్చాను, నువ్వే కదా ఈ కుటుంబం ఏ అవసరమైనా ముందుంటావు అని అంటారు సత్యం. అవునులే గాని నాన్న, అప్పుడు అద్యావతి మా అమ్మావతి దగ్గర ఒక దొంగోడు దొంగతనం చేశాడు కదా, ఆ డబ్బులే రికవరీ అయ్యాయి అనగానే, ఏంటి దొంగతనం చేసిన డబ్బులు రికవరీ అయ్యాయా, ఆ దొంగడేడి అని అంటుంది ప్రభావతి. దొంగోడిని పోలీస్ స్టేషన్లో పెట్టాలి, డబ్బులు వచ్చాయి కదా అనగానే మీనా అలాగే చూస్తూ ఉంటుంది. నాన్న ఇదిగోని డబ్బులు, నాకు చాలా పనుంది అని చెప్పి వెళ్తూ ఉంటే, ఆగరా ఆ దొంగోడిని ఏం చేసావో చెప్పు అని అంటుంది. వాణ్ణి పోలీస్ స్టేషన్లో పెట్టాలే, నువ్వేమి టెన్షన్ పడకు అని చెప్పి వెళ్ళిపోతారు ఇక బాలు.
ఏవండి మీకేమైనా అర్థమైందా? దొంగోడు స్వయంగా నాకివ్వకుండా డబ్బులు బాలుకి ఇవ్వడమేంటి? అది మీ కష్టార్జితమని వాడు మీ చేతికి ఇవ్వడమేంటి? డబ్బులు నా దగ్గర కొట్టినవాడు నాకివ్వాలి, మరి బాలుకి ఎలా తెలుసువాడు అనగానే ఇక సత్యం అంటారు, ఇన్ని రోజుల్లో కరెక్ట్ పాయింట్ తీసావులే ప్రభా, నిజమే వీడు ఏదో మన దగ్గర దాస్తున్నట్టున్నాడు, అసలు ఏమై ఉంటుంది? ఆ దొంగోడు మా బాలుకి ఎప్పటి నుండి పరిచయం అనగానే ఇక మీనా, అవును నిజమే, అత్తయ్య దగ్గర దొంగతనం చేసిన వాడు అత్తయ్యకి గుర్తుపడతాడు, ఆయనకెలా తెలుసు? ఖచ్చితంగా ఏదో జరిగింది, నాకు చెప్పటం లేదు. ఈయనకి ఖచ్చితంగా నిజం అడిగి తెలుసుకోవాల్సిందే, లేకపోతే పొద్దున సెల్ ఫోన్లో ఏదో చూసేసరికి టెన్షన్ పడ్డారు, చెప్తాను అని అనుకుంటుంది మీనా. ఇది ఇలా ఉండగా ఇక ఇటువైపు శివ, గుణ, నిజం చెప్పాలంటే ఈరోజు నేను అన్నీ తెగతెంపుకు వచ్చేసాను అనుకోవచ్చు, ఎందుకంటే మా అమ్మ నీ దగ్గర పనిచేయడం ఇష్టం లేదు, నాకు డబ్బు కావాలి, అలాగే మా బావ కూడా రెచ్చిపోతున్నాడు, వాడి డబ్బు వాడికి ముఖాన్ని కొట్టేశాను అనగానే, నిజమే శివ, నువ్వు లేకపోతే అసలు నేను లేను, సరే గాని ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను పని మీద నీకు ఒక ప్లేస్కి తీసుకువెళ్తున్నాను, సీక్రెట్ ప్లేస్, అందుగురించి ఎవరికి చెప్పొద్దు, మనం త్వరగా వెళ్ళాలి అని చెప్పి అంటాడు గుణ. పదగుణ, ఎవరు అప్పు చేసైనా వడ్డీతో సహా ముక్కు పిండేద్దాము అని చెప్పి అంటారు. ఒరే నిజం చెప్పాలంటే నీ మీద నాకు ప్రేమ కాదు, కానీ ఒక విషయంలో నిన్ను బుక్ చేయాలని ఇలా ఇప్పటికిప్పుడు పిలిపించాను అని చెప్పి ఇక గుణ శివాని తీసుకొని ఒక ప్లేస్కి వెళ్తారు. ఇక్కడికేంటి గుణ వచ్చాము, ఎప్పుడు ఇక్కడికి రాలేదు కదా, ఇక్కడ ఇల్లులు కూడా లేవు కదా అనగానే, లేవులే, నేను ఒక అమ్మాయిని టార్చర్ చేస్తున్నానని తను నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, అలాగే మనం దొంగతనం చేసిన కొన్ని వీడియోలు తన దగ్గర ఉన్నాయని చెప్పి అవి పోలీసులకు కూడా ఇచ్చింది, కానీ ఇప్పుడు ఆ అమ్మాయి అని చెప్పి అనగానే పక్కకి తిరిగి చూస్తాడు. పక్కన ఇక ఆ అమ్మాయి శవం కనిపిస్తుంది. గుణ, ఈ అమ్మాయేనా అని అంటారు. అవును శివ, ఈ అమ్మాయినే నైటు చంపేశాను, కానీ ఏం చేయని చెప్పు, దీన్ని మనం పాత పెట్టాలి, నువ్వు గొయ్యి తివ్వు తయ్వు అని అంటారు. సరే సరే నువ్వు టెన్షన్ పడద్దు అని చెప్పి శివ ఒక చేత్తో గొయ్యి తీస్తూ ఉంటారు. నొప్పిగా ఉంది చెయ్యి, నేను మట్టి వేస్తాలే, అలాగే పోలీసులు ఎవరైనా వస్తారేమోనని టెన్షన్గా ఉంది అని చెప్పి తన సెల్ ఫోన్లో నుండి వీడియో తీస్తూ ఉంటాడు గుణ. ఇక శివ గొయ్యి తవ్వి ఇక అన్నా నువ్వు కొంచెం పడతావా అని చెప్పి అంటారు. సరే సరే ముందు నువ్వు మెల్లిగా ఆ అమ్మాయిని గోతిలో పూడ్చేసే అని అంటారు. మెల్లిగా పూడ్చేసరికి ఒక్కసారిగా పోలీసులు అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటారు పరుగు పరుగున. గుణ అన్న అని చెప్పేలోపు గుణ తెలివిగా శివాని ఇరికించి అక్కడి నుండి జారుకుంటారు. ఇంతలో పోలీసులు వస్తూ ఉంటారు. శివాకి ఏమీ అర్థం కాదు. ఇక గుణ లేకపోవడంతో అమ్మో ఇప్పుడు ఈ అమ్మాయిని హత్య చేసింది నేనే అని పోలీసులు అరెస్ట్ చేస్తారు, నేను వెళ్ళిపోవాలి అని చెప్పి చేయి నొప్పితో పరిగెడుతూ ఉంటారు. ఇక శివాని వెంబడిస్తూ ఉంటారు పోలీసులు. ఇది ఇలా ఉండగా హాల్లో ప్రభావతి టీవీ ఆన్ చేస్తుంది. ఇక న్యూస్లో శివాని చూపిస్తూ ఉంటారు. ఈ 20 సంవత్సరాల యువకుడు ఒక అమ్మాయిని హత్య చేసి ఇక తప్పించుకుని పారిపోయాడు, సైకో అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ప్రభావతి ఉలిక్కి పడుతుంది. ఏమండి మీనా, బాలు, మనోజ్ అందరూ కిందకి రండి రండి అని పిలుస్తుంది. ఏమైందే నీకు, పొద్దున్నుండి ఇంట్లో అందరూ గొడవ పడుతున్నారని అంటూ నువ్వే అరుస్తున్నావు అని అంటారు సత్యం. ఒక్కసారి టీవీ చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక టీవీలో శివాని చూపిస్తూ ఇక బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఇటువైపు బాలు ఇక నిదానంగా మీనా కంగారు పడద్దు అని అంటారు. ఇక సత్యం అందరూ షాక్ అయిపోయి మనోజ్, రోహిణి, ఇటువైపు శృతి, రవి అందరూ టీవీ వైపు చూస్తూ ఉంటారు. ఏమైంది మీనా, మీ తమ్ముడు హత్య చేయడం ఏంటి అని అడుగుతారు. నాకు తెలీదు, అసలేం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. నేను పొద్దున అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాడు గుణతో కలిసి వెళ్తున్నాడు, వాడికి బుద్ధి చెప్పు అనింది, కానీ వాడు లేడు అనగానే అనుకున్నాను ఇలాంటిదేదో జరుగుతుందని అనుకుంటూనే ఉన్నాను, కానీ నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేదు అని అంటారు బాలు. ఏమైందిరా బాలు, అసలు నువ్వేంటి ఎప్పుడో ఏదో నిజం తెలిసినట్టు అని అంటారు సత్యం. నిజమే మీనా, అలాగే ఇదిగో వాళ్ళ అమ్మగారు అందరూ బాధపడతారని నిజం దాసి తప్పు చేశాను. వాడు అమ్మ దగ్గర డబ్బులు కొట్టేసింది ఎవరో కాదు, ఆ శివానే. ఆ గుణాతో కలిసి చెడు అలవాట్లన్నీ నేర్చుకుని నన్నే ఎదిరించాడు. నేను వాడు కాలర్ పట్టుకున్నానని నా కాలర్ పట్టుకున్నాడు, అందుకే చేతిని విరిచేశాను. కానీ ఆ నిజం చెప్తే అమ్మ ఎప్పుడూ మీనాని తక్కువగా చూస్తుంది, అలాగే మీనా కూడా తట్టుకోలేదని చెప్పలేదు అనగానే, అమ్మో మొగుడు పెళ్ళాలు కాలంతకులు, ఇలాంటి భయంకరమైన నిజాలు దాచి ఇంట్లో హంతకుల్ని దొంగల్ని ఉంచాలంటారా అని అంటారు ప్రభావతి. ఏ నోరుముయ్, అసలే మీనా బాధపడుతూ ఏడుస్తుంది, కోడలిగా తన్ని ఓదార్చు, వాళ్ళ తమ్ముడు చేసిన తప్పుకి తనేం చేస్తుంది అని అంటారు సత్యం. ఇంతలో పరుగు పరుగున ఇక పార్వతమ్మ సుమతి ఇంటికి చేరుకుంటారు. అనుకున్నాను, అమ్మో వీళ్ళు వస్తారని అనుకున్నాను, ఇక్కడికి పోలీసులు వస్తే నా పరువు అలాగే ప్రతిష్ట అంతా పోతుంది. ఇక్కడ ఇద్దరు కోడళ్ళు ఇద్దరు కొడుకులు వాళ్ళు ఎన్ని గొడవలు పడినా బయటికి రానివ్వటం లేదు, వీళ్ళు మాత్రం ఇక్కడికి పోలీసులే రప్పించేటట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అత్తయ్య కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోకపోయినా కనీసం మర్యాదైనా ఇవ్వండి అనగానే, నీకేంటే ఇచ్చేది బోడి మర్యాద, ఏమ్మా ఏం కొడుకును కన్నావు, సొంత వాళ్ళ దగ్గరే దొంగతనం చేస్తున్నాడు, అలాంటి కొడుకుని కానీ ఊరి మీదకి వదిలేశావు, ఇలాంటి వాళ్ళతో మేము బియ్యం అందుకోవడం మా పొరపాటు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆంటీ అవేం మాటలు, వాళ్ళ తమ్ముడు చేసిన తప్పుకి వాళ్ళ కుటుంబం అంతా ఎందుకు తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు? మీనా మీనా నువ్వు మీ అమ్మగారిని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు అని అంటుంది. ఇక శృతి ఇప్పటికైనా నాతో పాటు వస్తారా అని అంటుంది. మీనా అవే మాటలు, మీరేమీ కంగారు పడద్దు, మీరు మీ ఇంట్లో ఉండండి, నేనే పోలీస్ స్టేషన్కి వెళ్తాను అనగానే నేను వస్తాను అని అంటారు సత్యం. మావయ్య నేను వస్తాను, అమ్మా కంగారు పడద్దు అనగానే ఇంతలో రోహిణి శృతి, అత్తయ్య మీరు సైలెంట్గా ఉండండి, పాపం మీనా వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళమ్మ వాళ్ళ చెల్లిని ఇక్కడే కాసేపు ఉంచి కొంచెం వాళ్ళు టెన్షన్ తగ్గాక ఇంటికి పంపిద్దాము అనగానే ఏమో ఎప్పుడు ఎలా జరుగుతుందో, వీళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికి తెలుసు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణి అలాగే శృతి వాళ్ళకి మంచినీళ్ళు ఇస్తారు పార్వతికి అలాగే సుమతికి. ఏడుస్తూనే ఉంటుంది పార్వతమ్మ. ఇక పోలీస్ స్టేషన్కి చేరుకుంటారు మీనా, బాలు అలాగే సత్యం. ఇక పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. వీడు హత్య చేసి తప్పించుకుంటున్నాడు కదా, మీ తమ్ముడేనా, కరెక్ట్గా వచ్చారులే, మిమ్మల్ని జైల్లో పెడితే గాని వాడు వస్తాడు అనగానే, చూడండి మేము న్యాయంగా పోలీస్ కేసు పెట్టడానికి వచ్చాము, ఇలా మాట్లాడితే ఎలా, మా తమ్ముడు చదువుకుంటున్నాడు, ఆ గుణానే మా తమ్ముడిని ఇంటి నుండి తీసుకువెళ్ళాడు, కానీ ఆ గుణ పేరు వేయకుండా మా తమ్ముడి పేరు వేస్తున్నారు అని అంటుంది మీనా. ఎవరో గుణానో ఎవరో శివ మాకేం తెలుసమ్మా, కానీ వాళ్ళు చేసిన పని ఎలా ఉంది అన్నది టీవీలో చూశారు కదా, పోలీసులు వెతుకుతున్నారు, పట్టుకొని ఖచ్చితంగా యావజ్జీవ కారాగార శిక్షణ వేస్తారు, అందుకే చెడు స్నేహాలు ఉండకూడదంటారు అని అంటూ ఉంటారు ఇక అక్కడున్న ఇన్స్పెక్టర్. మీనా ఒక్క నిమిషం అని చెప్పి ఇక రాజేష్ అలాగే ఫ్రెండ్లతో గుణ ఇంటికి వెళ్తారు. ఇటువైపు బాలు గుణ ఇల్లు తాళం వేసుంటుంది. వీళ్ళు ఎండాకాలం కదా, సమ్మర్కి ఏదో ఊరు బుక్ చేసుకున్నారంట, అరకు వెళ్ళి వారం రోజుల దాకా రామని నిన్నే వెళ్ళిపోయారు అని చెప్పి అంటూ ఉంటారు. అదేంటి వాడు పొద్దున్నే కనిపించాడు కదా అని అనగానే, లేదు లేదు వాళ్ళ ఫ్యామిలీ అంతా అరకు వెళ్ళారు, వారం రోజుల తర్వాత వస్తామని చెప్పారు అని చెప్పి చెప్తూ ఉంటారు పక్కింటి వాళ్ళు. రాజేష్ అంటారు, ఒరే ఆ గుణ తెలివిగా నీ బామ్మర్ది శివాని ఇరికించాడు, వాడు నిజంగా ఇలాంటి స్నేహాలు వద్దు అంటే మానలేదు, పైగా నిన్నే నానా మాటలు అన్నాడు అని అంటారు రాజేష్. అవునరా, కానీ వాడు చిన్నపిల్లవాడిని వదిలేశాను, కానీ ఆ గుణ వాణ్ణి బాగా ఇరికించాడు, ఇప్పుడు వాడు తప్పు చేయలేదని మనం నిరూపించాలి అంతే. ఎందుకంటే మీనా అత్తయ్య అలాగే సుమతి ఏడుస్తున్నారా, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇక తప్పు చేసినా ఆ శివ నిజంగా వాడితో కలిసి చేతులు కలిపాడో లేకపోతే వీడిని వాడు ఇరికించాడో తెలీదు, వాడు ఎక్కడున్నా మనం పట్టుకుని వెతికి పోలీసులకు అప్పగిస్తే ఇక శివ ఏ తప్పు చేయలేదని తెలుస్తుంది అనగానే, సరే మనం అరకు వెళ్దాంరా, అక్కడ ఖచ్చితంగా వాడుంటే పోలీసులకి చెప్దాము అని అంటారు రాజేష్. ఇక బాలు రాజేష్ అరకు చేరుకుంటారు. ఇటు గుణ వాళ్ళ భార్య పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. హబ్బా, దొంగతనాలు చేస్తూ డబ్బులు అప్పుకిచ్చి ఇప్పుడు అనుకోకుండా హత్య చేసి ఆ శివగాడి మీద నెట్టేశాను, ఇక నన్నెవరు పట్టుకుంటారు అని చెప్పి అంటూ ఉండగానే వెనకాలే బాలు కనిపిస్తాడు. బాలుని చూడగానే పరిగెడుతూ ఉంటారు. ఇంతలో పోలీసులకి ఫోన్ చేసి గుణాని అరెస్టు చేయిస్తాడు బాలు అరకులో. ఇక అరకు నుండి ఇక రాజమండ్రి తీసుకువస్తారు. ఇక గుణ నాదేమీ తప్పులేదు, ఇదిగో వీళ్ళ తమ్ముడే అని చెప్పి అంటూ ఉండగానే పోలీసులు తమ పని తన చేస్తూ ఉంటే లేదు నేనే చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గుణ తప్పు ఒప్పుకొని ఇక మీనా అలాగే సత్యం ఊపిరి పీల్చుకుంటారు. ఇంటికి రాగానే వచ్చారా వీళ్ళతో పాటు, ఈ ఇంట్లో వాళ్ళైనా ఉండాలి నేనైనా ఉండాలి, ఎందుకంటే ఇల్లు బయట ఇంట అంతా పరువు పోయింది. అలాగే పూల కొట్టు పెట్టి సగ ప్రాణం తీశాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో దొంగ ఫ్యామిలీ హంతకుల ఫ్యామిలీ అని చెప్పి మొత్తం మొత్తం ఈ సందు సందంతా మన ఇంటి గురించి చెప్పుకుంటున్నారు. వీళ్ళు ఇంట్లో ఉండకూడదు అని చెప్పి బట్టలు అలాగే అన్నీ విసిరేస్తూ ఉంటుంది ప్రభావతి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.